లక్ష్మణ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్, చెప్పండి.
లక్ష్మణ్ గారు, metro rail గతం నుంచి అంటే రాష్ట్ర విభజన తర్వాత నుంచి మనం చూస్తూనే ఉన్నాం metro rail metro rail అని చెప్పేసి. గతంలో రామకృష్ణారెడ్డి ఉన్నారు, ఆ తర్వాత ప్రభుత్వం మారింది, ఆయన బదులు వేరే వారిని నియమించారు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ రామకృష్ణారెడ్డిని నియమించి ఉత్తర్వులు తీసుకున్నారు. ఇప్పటికైనా సరే అది పూర్తవుతుంది అనుకోవచ్చా ప్రతిపాదనల కేంద్రం సపోర్ట్తో?
ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి బీజేపీ కేంద్రంలో కూడా ఉంది కాబట్టి కేంద్రం ఇప్పుడు అన్ని విధాలుగా మేము సహకరిస్తాము రాష్ట్ర అభివృద్ధికి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఇప్పటికే వాళ్ళు ఏమేమి చేయాలా, ఏమేమి అన్నా ఏమేమి చేయ చేయబోతున్నారో అవన్నీ చెప్పారు, కొన్ని చేస్తున్నారు. ఇంకా అదైతే అభివృద్ధి ఒకవేళ ఆలస్యమవుతుందో లేకపోతే నిర్లక్ష్యం అంటే అది రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత అవుతుంది. రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి ఉంది కాబట్టి రాష్ట్రంలోని బీజేపీ నాయకత్వం కానీ జనసేన నాయకత్వం కానీ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా శ్రద్ధ తీసుకునే అవకాశం ఉంటుంది, ఒత్తిడి చేసే అవకాశం ఉంటుంది. అందువలన కాదమ్మా, ఇవాళ భారతదేశంలో కాదు ప్రపంచ వ్యాప్త వ్యాప్తంగా చూసుకున్నా కూడా అభివృద్ధి పదంలోకి పోవాలని ఏ ప్రభుత్వాలైనా కోరుకుంటాయి. నగరాల అభివృద్ధి చెందాలంటే అంత పెద్ద విశాఖపట్నంలో metro rail ఇప్పటి వరకు లేకపోవడం అంటే ఏం చెప్పాలి మనం? మరి ఎవరి ఎవరు ఎందుకు ఇర్రెస్పాన్సిబుల్ గా రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తాయి? metro rail రావాలంటే రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తేనే కేంద్రము నిధులు ఇవ్వగలుగుతుంది. ఎందుకంటే భూసేకరణ కానీ అన్ని కూడా ప్లానింగ్ కానీ అంత రాష్ట్ర ప్రభుత్వమే చెయ్యాలి దాని మీద. మరి అంత పెద్ద నగరం అది, ఉన్న ఉన్న నగరాల్లో రాష్ట్రం విడిపోయిన తర్వాత హైదరాబాద్ తర్వాత మనకి ఇక్కడ ఉన్నటువంటి నగరాల్లో విశాఖపట్నమే పెద్దది, దాని తర్వాత విజయవాడ. మరి రెండు చోట్ల కూడా విస్తరిస్తూ ఇప్పుడు విజయవాడ గుంటూరు కలిసిపోయాయి దాదాపు. మరి అటు మచిలీపట్నం వరకు కూడా కలిసిపోతున్నది. మరి metro రైలు అవసరం ఉంది అక్కడ, లేకుండా ఏమి లేదు. రోజు రోజుకు ట్రాఫిక్ రద్దీ పెరుగుతున్నది, వెహికల్స్ ఫోర్ వీల్ వెహికల్స్ పెరుగుతున్నాయి, కంజెస్ట్ అయిపోయింది. మనం హైదరాబాద్ లో metro రైలు ఉండటం వలన ఎంతమంది ప్రయాణం చేస్తున్నారు, ఎంత సంతో ఎంత ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కానీ, లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కానీ, ఈవెన్ కార్మికులు కూడా తొందరగా వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోతున్నారు కదా metro rail ఉండటం వలన. ఖచ్చితంగా అది అభివృద్ధిలో భాగం. metro rail అనేది కంపల్సరీగా అసలు జగన్మోహన్ రెడ్డి గారు టేకప్ చేసి ఉండాల్సింది. ఆయన మన విశాఖపట్నం రాజధాని రాజధాని అని చెప్పి తిరిగినోడు విశాఖపట్నంలో metro rail రైలు ఎందుకు తీసుకురాలేకపోయాడు?
ఆయన ఆయన మరి మరి ఎందుకు నిర్లక్ష్యం జరిగింది? సరే, ఇప్పుడైనా కూడా సరే ఎండీని నియమించేంత మాత్రాన ఏదో జరిగిపోతుందని కాదు, ఆయనకు అనుభవం ఉంది కాబట్టి గతంలో నియమించాము, ప్లానింగ్ అప్పుడు జరిగింది.
డిపిఆర్లు కూడా ఇచ్చున్నారు కదా.
పద్నాలుగు ఇప్పుడు మళ్ళీ అదే అదే అతనే వస్తే కనుక త్వరగా పని మొదలవుతుంది అనేటువంటి ఉద్దేశంతో తీసుకొని ఉంటారు. తీసుకోవాల్సింది అనుభవం ఉన్నటువంటి ఆఫీసర్లు వాళ్ళు కావాలా, చేయాలి కదా, పనులు జరగాలి కదా, మంచిగా కోరుకోవాలి. ఖచ్చితంగా అవసరం అన్నది విజయవాడలో ఉంది, విశాఖపట్నంలో ఉంది. ఎందుకు ఫ్రీక్వెంట్ గా అమరావతి అనేది విజయవాడ గుంటూరు మధ్యలో ఉంది కాబట్టి అమరావతి మీదుగా గుంటూరు లేదా ఇంకా ఎక్కడికైనా ఎక్స్టెన్షను, ఇటువైపు మచిలీపట్నం వరకు కూడా ఎక్స్టెన్షను, ఏరియా కూడా పెరిగిపోతున్నది కదా. పెరిగిపోతున్నప్పుడు ఖచ్చితంగా metro rail అనేది అవసరం ఉంది. అది ఫీజిబిలిటీ కాదా అనేది ఓకే, టెక్నికల్ గా ఆ కమిటీ ఆ కమిటీలు చూస్తాయి అది ఫీజిబిలిటీ ఉందా లేదా.
రాలే రాలే.
ఎందుకంటే ఇప్పుడు metro rail ఏదైనా కూడా ప్లానింగ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసినా ప్రైవేటు సంస్థలు వచ్చి వాటిని టేకప్ చేస్తాయి కాబట్టి ఫీజిబిలిటీ ఉంటేనే వాళ్ళు దిగుతారు. నష్టాల్లో వచ్చి వస్తే కనుక దిగరు కదా. నేనైతే భావిస్తున్నాను ఫీజిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే ప్రయాణికుల రద్దీ పెరిగింది, జనాభా పెరిగింది, కార్లు పెరిగాయి, మెట్రోలో వెళ్ళిపోదాము అనేటువంటి ఆలోచన జనాలకు వస్తుంది.
అవును,
మనం సిటీలో హైదరాబాద్ లో గమనిస్తున్నాం కదా,
హైదరాబాద్లో చూస్తున్నాం కదా, నైట్ టైమింగ్స్ పెంచుతున్నప్పటికీ ఎక్కడ metro మనకు ఖాళీ ఉండడం లేదు.
ఖాళీ ఉండటం లేదు కదా, ఆమెను పరుగులు వెళ్ళి.
అవును,
ఎందుకంటే ఎంత కన్వీనియంట్ అంటే ఒక గంటలో ఇప్పుడు మనము ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి గచ్చిబౌలి వెళ్ళాలంటే మీరు బస్సుల్లో వెళ్ళాలంటే మూడు బస్సులు మారాలి, ట్యాక్సీలో వెళ్ళినా ఆటోలో వెళ్ళినా డబ్బులు ఎంత ఖర్చు అంటే ఎంత ప్రయాణ సమయము గంట గంట నుంచి ఒక్కోసారి ట్రాఫిక్ జామ్ అయితే రెండు గంటలు పడుతుంది, ఏదో వేరే ఊరికి పోయినట్టు.
ట్రాఫిక్. అవును
అదే metro rail ఎక్కారనుకోండి ట్వంటీ మినిట్స్ అంతే, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్సే.
అవును
మరి మరి జనం అదే ఆలోచిస్తున్నారు కదా. ఇప్పుడు ఆఫీ డెవలప్ అయింది సిటీ, డెవలప్ అయినప్పుడు ఆఫీసులకు వెళ్ళాలి, ఉద్యోగాలు చేసుకోవాలి. మరి metro rail ఎంత కన్వీనియంట్ అని అనేది మనం సిటీలో గమనిస్తున్నాం. ఇక్కడ హైదరాబాద్ సిటీలో చాలా చీప్ కూడా, తక్కువ కూడా, రేటు కూడా తక్కువ, తొందరగా వెళ్ళిపోతున్నారు. ట్రాఫిక్ జామ్ అనేది ఉండదు.
అవును,
కార్లో వెళ్తున్నాం, జామ్. ఇప్పుడు కార్లు కూడా ఇళ్ళల్లో పెట్టి, లేకపోతే metro స్టేషన్ దగ్గర పార్కింగ్ చేసి, టూ వీలర్లో పార్కింగ్ చేసి మెట్రోలో ఎక్కిపోతున్నారు కదా.
మెట్రోకి వచ్చేస్తున్నారు. అవును.
అందు అందువల్ల ఏంటంటే డెవలప్మెంట్ లో భాగంగా ఇవన్నీ జరగాలి, జరగలేదు. ఇప్పుడు ఇప్పుడైనా చేయగలిగితే మంచిదే అని నేను అనుకుంటున్నాను.
ఓకే.